అనకాపల్లి ప్రభుత్వ స్పందన లేదు. అచ్యుతాపురం సేజ్లు ఫార్మా కంపెనీలో బ్లాస్ట్ తర్వాత ప్రభుత్వ స్పందన ఏమాత్రం సక్రమంగా లేదన్నారు. ఈ ఘటనపై స్పందించకూడదు అన్న తాపత్రయం ప్రభుత్వంలో కనిపించింది. 17 మంది చనిపోయిన దుర్ఘటనపై ఆ రోజు సాయంత్రం 4 గంటలకు మీడియాతో మాట్లాడిన హోంమంత్రి సహాయక చర్యల పర్యవేక్షణకు తాను ఘటనా స్థలానికి వెళ్తున్నట్లుగా చెప్పలేదు. ఇక మరొక గంటకు మీడియాతో మాట్లాడిన కార్మిక శాఖ మంత్రికి కనీస సమాచారం లేదు. ప్రమాదం జరిగిన తర్వాత ఘటనా స్థలానికి కలెక్టర్ ఎప్పుడు వెళ్లారు, అధికారులు ఎప్పుడు వెళ్లారు, కమిషనర్ ఎప్పుడు వెళ్లారన్నది కూడా గమనిస్తే చాలా బాధ కలిగిస్తుందన్నారు. అంత తీవ్ర స్థాయిలో ప్రమాదం జరిగినా తగిన సంఖ్యలో అంబులెన్స్లు మొబిలైజ్ చేయకపోవడంతో కంపెనీ బస్సులోనే బాధితులను ఆసుపత్రికి తరలించారు. అచ్యుతాపురం సేజ్ ఫార్మా కంపెనీలో బ్లాస్ట్ పై లోతైన విచారణ చేయాలని, తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకోవాలని, కారణాలు గుర్తించి అన్నింటినీ సరిచేయాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు. ఇవన్నీ ఖచ్చితంగా జరగాలని తెలియజేశారు.